Padmashali JS team channel చూస్తున్న పద్మశాలి కుల బాంధవులకు అందరికీ పేరు పేరున నమస్తే. నేను మీ వాసా లక్ష్మణ. పరోక్షంగానో ప్రత్యక్షంగానో పద్మశాలి సమాజం గురించి ఆలోచించి పద్మశాలి సమాజం బాగుండాలని కోరుకునే పద్మశాలి కుల బాంధవులకు పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన సమాజం కోసం మనం కలిసి నడవాల్సిందే. అప్పుడే పద్మశాలి బిడ్డలుగా మనం సగర్వంగా నిలబడతాం. అవునా కాదా? ఒక పద్మశాలి బిడ్డగా వాసా లక్ష్మణకి ఎంత బాధ్యత ఉందో మీకు అంత బాధ్యత ఉండాలి. అప్పుడే మన పద్మశాలి సమాజం అభ్యున్నతి వైపు వెళ్తుంది. కానీ మనము నాకెందుకు అనుకుంటున్నాం కాబట్టి మన పద్మశాలి సమాజం రాజకీయ ఉనికి కోల్పోతున్నది, హక్కుల పరంగా శూన్యమవుతున్నది. క్రమేణా రాజకీయంగా నామరూపాలు లేకుండా అయిపోయి రాజకీయ బానిసత్వమై మన పద్మశాలి సమాజం శాశ్వత బానిసత్వంలోకి వెళ్ళిపోయిన రోజు ఆ మార్కండేయ స్వామి కూడా, మన కులదైవ మార్కండేయ స్వామి కూడా మన రక్షించేందుకు ముందుకు రాడు. అంత అసహించుకుంటాడు మనల్ని చూసి. మరి ఆలోచించు పద్మశాలి సోదరుడా, మేధావుల సమాజం నీ గురించి నువ్వు కాకపోతే ఎవరి గురించి ఆలోచిస్తావు? ఆలోచించు. పద్మశాలి బిడ్డగా తలెత్తుకుంటావా లేక
ఎంతకాలం బానిసలుగా బతుకుదాం?
ఈ చేనేత బంధు, ఈ హ్యాండ్లూమ్లకి దిత్తా అదిత్తా జర్రసేపు ఈ ఆశలు పక్కకు పెట్టుర్రి. అది సోదరులారా, ఒక్కసారి ఇవాళ రాత్రి గుండె మీద చేసుకొని పండుకొని ఆలోచన చేయరి. వాసం లక్ష్మీనారాయణ వాళ్ళంతా కలిసి తిరుగుతా ఉన్నారు కదా, మనకు కావాల్సింది బిచ్చం కాదురా, టికెట్లు కావాలరా అని అడుగుతా ఉన్నారు.
ఇలా మనకెందుకు నిర్లక్ష్యంగా ఉంటే రేపటి పద్మశాలి భావితరాలకు మనం ఇచ్చే శాపం బానిసత్వం అవుతుంది.
పద్మశాలి కోసం కొట్లాడుతూనే ఉండాలి.
చైతన్యం లోపల లేదు.
ఓటు బ్యాంక్ కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంక్ ఉన్న మనము రాజకీయంగా పిచ్చర్ వేస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అందుకోసం మనం పిచ్చగాళ్ళం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ భిక్ష మార్కులు అవసరం లేదు. రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే కాదు, మొత్తం రాజకీయ ప్రకంపన. నేత నేసిన కత్తెర రాజ్యం వెళ్తుంటే ఆ కత్తెర నేసిన తన కాటికెళ్ళిపోతుండు. చేతిలో పోగు ఉడతాడే చూరుకు వేలాడుతున్నది. ఇప్పుడు అక్కడున్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ కూర్చోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సావు లేని పద్మశాలి సమాజం ఉండడానికి మనం కలిసికట్టుగా వెళ్దాం.